Creations and YouTube channel అండి. ప్లస్ మరి మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చేసి మరి ఇరవై మూడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ప్రతి వారం అరుదుగా సాగే ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ఈ వీడియో వచ్చేసి ముఖ్యానికి పళ్ళ సైజ్ మంచి సైజ్ గల దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి ఇది మరి ఈ వారం రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతాయో తెలుసుకుందాం. మరి ఫ్రెండ్స్ మరి మనం అయితే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో మంచి కలర్తో అలా ఫ్రెండ్స్ మరి దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. మరి మొదటిగా మరి వీటి కలబాగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి చూశారు కదా ఎద్దుల బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనమేనా? ఏం చెప్తున్నారు గాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్. మన రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలకి చెప్తున్నారు. పల్లె మనం కలిపినాయా? మలుపులతోనా?
మలపులతో మలపులు
మలుపులతో ఉన్నాయంటావా? బాబుదనా గిలాలో గ్యారంటీనా సేద్యానికి అయితే? ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పనులకు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
గడించారు కొత్తూరు.
దొడంగేరు కొత్తూరు గ్రామం, అదే మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా?
రైతులే.
రైతులనే. ఏం బెదిరించే అవకాశాలు అట్లా అయితే ఏం లేదు కదా. మీ పేరు?
రామాంజన్.
రామంజని. ఒకటి ఎంత రేటు? ఒకటి ఇరవై ఐదా ఫిక్స్ రేట్? మరి ఒకటి ఇరవై పైన లోపల ఏమో మాట్లాడుకోవచ్చా?
ఇరవై ఇరవై అటు ఇటు మాట్లాడు.
బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీ నెంబర్ చెప్తావా? చెప్పండి.
తొం తొంభై ఆరు డబల్ ఆరు డెబ్బై ఎనిమిది.
తొంభై ఆరు డబల్ చెప్పండి ఫస్ట్ నేను చెప్పు.
తొంభై ఆరు డబల్ ఆరు డెబ్బై ఎనిమిది
తొంభై ఆరు డబల్ ఆరు డెబ్బై ఎనిమిది
డబల్ ఏడు ఇరవై తొమ్మిది.
డబల్ ఏడు లాస్ట్ ఇరవై తొమ్మిది. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా, మంచి కలర్ ఎద్దులు అనుకుని చెప్పుకోవచ్చు. రైట్, చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి
ఓ నీ నీకు నాలుగు నెలల వరకు నీ నీ పని నిలబెట్టినప్పుడు అడుగు, నన్ను అడుగు.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు రెండు జతలు దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మన శ్రీరామన్న గారివి. ఏనా మనమేనా ఈ రెండు జతల?
మనమేనప్ప రెండు జతలు.
ఇవేం చెప్తున్నా ఈ కాడి
ఇవి తొంభై ఐదు చెప్పినాము, ఇవి ఒకటి ఇరవై ఐదు చెప్పినాము.
ఈ పళ్ళు?
ఈ రెండు రెండు బళ్ళు.
ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు కేవలం రెండు పళ్ళతో ఉన్నాయట. అలాగే మరి వీటి కలవగలో చూస్తున్నారు. ఇవి ఎంత? ఇవి తొంభై ఐదా? నైంటీ ఫైవ్ థౌసండ్ అని చెప్తున్నా మరి. మరి అలాగే ఇక్కడ మనకు ఈ జత వచ్చేసి ఎంత చెప్తారు? అది ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్.
అవి ఒకటి ఇరవై ఐదు.
మన ప్రైస్ వన్ రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలకి చెప్తున్నారు. పళ్ళు అవి ఆరు బళ్ళతో ఉన్నాయి.
ఆరు బళ్ళు.
అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి రెండు జతల్లో ఏ జతలు వచ్చినా మనకైతే కాంటాక్ట్ చేయండి. బేరలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఒకసారి వీటి వెనక భాగాలు చూద్దాము. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతోనే ఉన్నటువంటి మరి దేశపు అలేకర్ మిక్స్డ్ దేశపు సీమ మరి దూడలని చెప్పుకోవచ్చు మీకైతే కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. మరి మొదటిగా వీటి కలబగలో చూస్తున్నారు.
ఏం చెప్తున్నారు కార్ రేటు?
ఒకటి పదన.
ఒకటి పది. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఇది ఒక కాడేనా ఇంకేమైనా ఈ వారం వేసుకొచ్చినారు? ఇది ఒక కాడే. వెనక పక్కలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మనం మరి రాత్రి నీరేసానువి. వారి నెంబర్ కావాలంటే మన ఛానల్ లింక్లో ఉంటుంది, మరి కాంటాక్ట్ చేయండి. చెప్పండి.
Nine one six double zero four two eight zero three.
Nine one six double zero four two eight zero three friends, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వారం కూడా మంచి సైజులతో ఉన్నటువంటి మన రాతన భాస్కర్ అన్న మొత్తానికి అయితే తొమ్మిది ఎద్దులు ఐదు జతలు ఫ్రెండ్స్ మరి ఒకటి సింగిల్గా అయితే పట్టడం జరిగింది. మరి వారి ఎద్దులు ఏ విధంగా ఉన్నాయి మనం ఈ వీడియో ద్వారా అయితే చూసేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్న మరి ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నా? ఇవి ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు
రేటు
తొంభై
తొంభై ఐదు. ఫ్రెండ్స్, మరి బ్లాక్ కాటు ఇవే చెప్తున్న రేటు
అదా ఒకటి ఐదు చెప్పిన.
ఒకటి ఐదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలకి చెప్తున్నారు. మరి కలబాగలు చూస్తున్నారు, వీటి వెనక భాగాలు చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఈ జత కూడా ఉన్నాయి. ఇవి జోడి.
ఎవరికి? యాభై గోళలకి
ఇవి ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు. ఇవి జోడి. పళ్ళు ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి. సారీ ఫ్రెండ్స్, మరి కేవలం నాలుగు పళ్ళతో ఉన్నాయట. మరోసారి చెప్తున్నా. మరి విని జతలు ఏ జత నచ్చినా మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం రెండు కూడా ఆరు ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ మరి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. మొదటిగా వీటి కలబకలకు చూస్తున్నాం. మరి మరి మంచి హుషారుతో కూడా కనిపిస్తున్నాయి మనకైతే ఈ వీడియోలో. ఏనా మనమేనా?
మన ఒకటి పదహైదు.
ఏం చెప్తారు కాడి రేటు? ఒకటి పదహైదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. బాబోతున్నా గిల్లలో సేద్యానికి అయితే గ్యారంటీనా?
బాబా చేద్దాం క్యారీ.
ఎక్కడి నుంచి వచ్చారనా?
మాది బ- కర్ణాటక అక్కడ.
కర్ణాటక వాసులో. ఇదొక ఇదొక కాడని వారం పట్టుకొచ్చింది ఇంగ్లీష్ ఉన్నాయి.
ఒక్కడే ఒక్కడు.
ఇదొక కాడ. మీ పేరు?
షేక్ అహ్మద్.
షేక్ హమద్. మరి ఒకటి రేటు ఫిక్స్ ఫిక్స్ రేటు ఒకటి పది పైననే మాట్లాడుకోవచ్చా?
ఒకటి పదహైదు. ఏ
బేరం ఉంటుందంట.
బేరం
మీ నెంబర్ చెప్తావా?
నంబర్ లేకుండా నంబర్ లేదు.
ఐడియా లేదా? ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి nine zero one double zero eight six five zero eight తొంభై పది సున్నా ఎనిమిది అరవై ఐదు సున్నా ఎనిమిది నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా అన్న మాటలు అయితే తెలుసుకోండి.
ఫ్రెండ్స్ మరి చూసాం కదా, మరి ఈ విధంగా ఉన్నాయి మరి ఈ వారం దేశపు సీమ ఎద్దులు అయితే. మరి ప్రస్తుతానికి రాతన భాస్కర్ అన్నది మనకు అందుబాటులో లేరు. మరి వారి నెంబర్ కావాలంటే మీరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను కామెంట్ ద్వారా అయితే తెలియజేస్తాను. అలాగే మన ఛానల్ లింక్లో కూడా ఉంది. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, అలాగే ఇక్కడ ఒక మనకి జత కనిపిస్తుంది, మరి చూద్దాం ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు.
ఏం మనిషి ఎక్క మీద లేవు.
ఏ తాత మీవేనా? ఏం చెప్తారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. అది సింగిల్ ఉందా దూడ?
అది సింగల్ ఉండదు, అది పనులు వేసి లేదు.
ఎన్ని పళ్ళతో ఉంది అది? పల్లేసి లేదా ఫ్రెండ్స్? మరి కేవలం మిల్క్ సీమ క్యాటిల్, కేవలం పాల పాలతో ఉన్నటువంటి సీమ దూడ, దేశపు సీమ దూడ. మరి ఈ విధంగా ఉంది కదా, సింగిల్ చెప్తున్నారు.
నలభై ఐదు.
దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇవి ఆరారు
ఇంకా ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో ఉన్నాయా?
బండ్లు.
ఎక్కడి నుంచి వచ్చారు?
బెంగళూరు కల్లా.
బెంగళూరు సైడ్, చింతామణి.
చింతామణి, చింతామణి.
ఈ వారమేనా ఫస్ట్ టైం రావడం? వస్తుంటారు అప్పుడప్పుడు, డైలీ వస్తుంటారా?
వస్తుంటాం, డైలీ వస్తాం.
మరి మూడేనా ఇంకేం పట్టుకొచ్చినారా?
రాతం రాతం రాతం.
మూడే మూడే.
మూడు.
మూడేనా? మీ పేరు?
అన్వర్, అన్వర్, అన్వర్.
అన్వర్. మీ నెంబర్ ఏమని చెప్తావన్నా?
ఇక్కడే వీళ్ళది. అక్కడ నుండి ఇక్కడ దింపుతారు.
ఎట్లనా?
అక్కడ నుండి ఇక్కడ సరుకు దింపుతారు అంతే.
అదే అదే సరుకు దిగుతారు మీరు, రాతన వాసులు కదా. అదే అదే ఎద్దులైతే అక్కడవే. ఫ్రెండ్స్ మరి వీటి కలపకలో చూస్తున్నాం. మరి నెంబర్ చెప్తావా? Mobile number
ఇంత గ్యాప్ లేదు.
ఐడియా లేదంటావా? Right, thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.